సంస్కృత సుభాషితం అనువాద పద్యం 236. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: స్మృతిర్వ్యతీత విషయా మతిరాగామి గోచరా బుద్ధిస్తాత్కాలికీ జ్ఞేయా ప్రజ్ఞాత్రైకాలికీ మతా. భావం: గతంలో జరిగిన దానిని గుర్తు చేసుకోవటం స్మృతి, ప్రస్తుతం జరుగుతున్న దానిని పరిశీలించటం బుద్ధి, భవిష్యత్తులో జరిగే దానిని ఊహించటం మతి. ఈ మూడు కాలాలలోనూ ఎప్పటికప్పుడు అవగాహన కలిగి ఉండటమే ప్రజ్ఞ. స్మృతియగు జరిగినది గుర్తు చేసుకొనుట, ప్రస్తుతపు పరిశీలన ప్రబల బుద్ధి, జరుగనున్నది ఊహించుట సాధనమతి, మూడు కాలమ్ము అవగాహనుండ ప్రజ్ఞ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.